హీరోయిన్ సోఫియా లారెన్ చాలా వాటల్లో వేశారు. చాలా అటాకింగ్ హీరోయిన్. అది లేటెస్ట్గా ఆవిడ స్టైలు అదోలా స్టైల్ తోటి వచ్చింది. ఇప్పుడు ఇంగ్లీష్ సినిమాల్లో కూడా తర్వాత తర్వాత వచ్చినంత వల్గారిటీ లేదు, కానీ ఆ రోజుల్లో మామూలు సాంప్రదాయ దుస్తుల్లో హిందీ తెలుగు సినిమాల్లో ఉన్న పద్ధతి కొంచెం దూరంగా వెస్ట్రన్ కల్చరు కొత్తగా వింతగా ఉన్నమాట నిజమే. కానీ ఇంకా రాను రాను ఇంగ్లీష్ పిక్చర్లు మరీ దారుణమయ్యాయి. దాన్ని కాపీ కొడుతూ అదే కల్చర్ని ఫాలో అవుతున్న హిందీ సినిమా ఎక్కువైపోయింది. తెలుగులో దాను వాటిలోనూ కూడా కొంత ప్రభావం ఉన్నమాట నిజమే, ఇంకా అంత చెడిపోలేదు. అయితే సోఫియా లారెన్ తోటి ఏంజెలీనా జోలీ అన్నావిడ ఇప్పుడు ఈ మధ్యలో కాలంలో ఎక్కువ, ఇప్పటికీ ఏంజెలీనా జోలీ పేరు చాలా గొప్ప పేరు. ఆవిడని చాలా గౌరవించాల్సినటువంటి గొప్ప హీరోయిన్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఆవిడ చాలా పేద దేశాల్లో ఉండే పిల్లల్ని అడాప్ట్ చేసుకుంది. ఆవిడ ఇండియాలో కొంతమందిని కూడా తను దత్తత తీసుకుంది. వాళ్ళందరి మీద చాలా డబ్బు ఖర్చు పెడుతుంది. ఆవిడది ఇంకో ధైర్యం, ఆడవాళ్ళకు ఉపయోగపడే ఒక గొప్ప కార్యక్రమానికి ఆవిడ అంబాసిడర్. అది ఏంటంటే ఈ వేరియస్ రీజన్స్ నాకు తెలుసున్నది కూడా కారణాలు చెప్తాను. ఈ ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ చాలా ఎక్కువ మందికి రావడం మొదలెట్టింది. ఇప్పట్లో ఎక్కువ మందికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. అది ఏంజెలీనా జోలీకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. వస్తే ఆవిడ బ్రెస్ట్ పూర్తిగా తొలగించుకుంది. తొలగించుకున్నానని కూడా పబ్లిక్గా చెప్పింది. ఆవిడ కోట్లాది రూపాయలు ఆవిడకి సినిమాల్లో వచ్చినా ఆవిడ ధైర్యంగా చెప్పింది. చెప్పి మరీ యాక్ట్ చేస్తుంది. ఆవిడ ఇప్పటికే యాక్ట్ చేస్తుంది. ఆవిడకి ఆ పేరు ప్రఖ్యాతులు పోలేదు. ఆ ఆడవాళ్ళ నిమిత్తం బ్రెస్ట్ క్యాన్సరు ఎందుకు వస్తుందో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ ఆవిడ ప్రపంచం అంతా తిరిగి చెప్పింది. ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంది. చాలా ధైర్యం ఉన్న ఆవిడ. ఆవిడ వ్యక్తిగతమైనటువంటి ఏవైనా లోటుపాట్లు ఉంటే అవి మనకి సంబంధం లేదు. సాంఘిక సంక్షేమానికి ఆవిడ ఉపయోగపడిందని చెప్పాలి. అయితే ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ మీద ఇంకో రోజు కూడా నాకు తెలుసున్న జ్ఞానం నేను చెప్తాను, ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సినవి అవి. ఇప్పుడు ఇంకా సినిమాలు ఈ ఇంగ్లీష్ పిక్చర్లలోనూ 64లో అనుకుంటాను, ఒక హీరో చాలా ప్రపంచంలోనే అందరికంటే అందమైన పొడుగు హీరో ఆయన రాక్ హడ్సన్. రాక్ హడ్సన్ అన్న ఆయన చాలా, ఆయన ఫస్ట్ విక్టిమ్ ఎయిడ్స్ విక్టిము ఆయన. మొదటి ఒక హీరో 40 ఏళ్ళ లోపులోనే ఆయనకి ఎయిడ్స్ సోకి చనిపోయాడు. ఎయిడ్స్ని గుర్తుపట్టింది కూడా అప్పటికి పూర్తిగా గుర్తుపట్టినట్టు లేదు, కానీ అందుకే చనిపోయాడు అన్నది మటుకి వార్తల్లో వచ్చాయి. ఆయన ఎంత గొప్ప హీరో అంటే ఆయన సినిమా కమ్ సెప్టెంబర్ అని ఒక గొప్ప పిక్చర్ వచ్చింది. అది కల్పన కొత్తగా కట్టినప్పుడు కల్పనలోకి వచ్చింది. ఆ Come September only musical hit, music ఎక్కువ. అవన్నీ ఆ ఫోటోగ్రఫీకి, ఆ సీనరీస్, ఆ పాటలు, అందులోదే ఆ మ్యూజిక్కే వాయించమని బ్యాండ్ మేళాన్ని అడిగేవారు. అది కాక జాంగోలో కూడా ఓ మ్యూజిక్ ఉండేది, అది కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. దాన్ని కూడా జాంగో విషయానికి వస్తే దాంట్లో కూడా మామూలుగా బ్యాండ్ మేళాలని ఆ మ్యూజిక్ వాడేవారు. ఇంకా మనకి చెంగీస్ ఖాన్ వేసిన వ్యక్తే యాంటోనీ కేన్. అది గన్స్ ఆఫ్ నవరంగ్ అని ఒకటి వచ్చింది. అది అరేబియన్ మీద ఒక పిక్చర్ ఒకటి వచ్చింది, Lawrence of Arabia. Lawrence of Arabia ఒకటి. తర్వాత గన్స్ ఆఫ్ నవరంగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలా చాలా మంచి మంచి పిక్చర్లు వచ్చేవప్పుడు వాటికి మీకు గ్రేట్ ఎస్కేప్లో ఇంకొక హీరో చార్లెస్ బ్రాన్సన్. చార్లెస్ బ్రాన్సన్ చాలా పాపులర్ అయిపోయాడు చాలా సినిమాలు. తర్వాత ఈ ఆర్నాల్డ్, బాడీ బిల్డర్ ఆర్నాల్డ్ అవ్వచ్చు, కోలిన్ ఆయన ఒక ఆయన రెనాల్డో ఏదో కోలిన్, ఆయన ప్రపంచంలో 8 సార్లు బాడీ బిల్డింగ్లో ఆయన ఒలింపియాడ్ సాధించిన వ్యక్తి. ఇంకో సరే ఫస్ట్ నైట్ అవన్నీ మా దృష్టిలో లేటెస్ట్ పిక్చర్లు, ఫస్ట్ బ్లడ్, డై హార్డ్, ఇవన్నీ. డై హార్డ్ నాకు నచ్చింది ఏంటంటే ఈయన కమల్ హాసన్ సినిమా అది, ఓ సినిమా అది ఇంగ్లీష్ పిక్చరు కాపీ అది, బాబ్ విల్లిస్ అనుకుంటాను, ఆయన వేశాడు. అది ఆడవేషం వేసింది అది. ఆ పేరు ఇంకోసారి గుర్తు తెచ్చుకుంటాను. తెచ్చుకుని మళ్ళీ ఏదో మధ్యలో ఏదో ఎపిసోడ్లో మధ్యలో చెబుతాను. ఇది కాక ఇంకా మ్యూజిక్ పేరు చెప్పి డైరెక్ట్గా మ్యూజిక్ పాడేవాళ్ళ విషయానికి వస్తే మాకు కొత్తగా ఉండేది బొత్తిగా నాకైతే ఆ ధ్యాస ఎందుకుందో నాకు తెలియదు, కానీ నేను ప్రెస్లీ ఎవిల్స్ ఏదో ప్రెస్లీ, ఆ ప్రెస్లీని అంటే ఆయన ఒక రకమైన అమెరికన్ కాఫ్ రెండు పక్కల వెనక్కి దూకుని ముందుకో బఫ్ ఇలా ముందుకుంటుంది. ఆయన గ్రేట్ సింగర్. ఆయన చెలరేగిపోయాడు ఆ రోజుల్లో. ఆయన పాటలు కాపీ కొట్టింది బీటిల్స్, బీటిల్స్ తర్వాత మైకేల్ జాక్సన్. ఈ పాపులారిటీ ప్రెస్లీ ఎప్పుడూ ఉంది. ఆ ప్రెస్లీ అని మీరు నెట్లో కొడితే వస్తుంది. ఆయన నాకు తెలుసున్నంత మటుకి తర్వాత ఎప్పుడో విన్నదో, ఆయన 14 ఎకరాలు వాషింగ్టన్లో కొన్నాడు. అది $2,500 కొన్నాడు ఆ రోజుల్లో. నాకు డాలరు గుర్తు ఏంటంటే రఫ్గా 80, 77 ఆ ప్రాంతంలో 9 రూపాయలు డాలర్కి. 80 దాటిన తర్వాత 18 రూపాయలు అని అనుకుంటాను డాలరు. ఈవేళ 82, 83 కూడా ఉంది డాలర్ వాల్యూ. అలాంటి ఆయన ఒకడు. ఆయన తర్వాత బీటిల్స్ వచ్చారు. బీటిల్స్ ఒక గ్రూపు, తర్వాత single man show Michael Jackson. తర్వాత అంత పాపులర్ ఎవరు అవ్వలేదు. అందుకని వాళ్ళ ఈ షమ్మి కపూరు ప్రెస్లీది కాపీ అని ఎందుకంటానంటే సేమ్ బఫ్ వాడాడు. ఆయన డ్యాన్స్ కాపీ కొట్టి సినిమాలో చాలా పాపులర్ అయ్యాడు. ఆ సినిమాలో ఆయన ఎక్కడ అబ్బెట్టుగా లేకుండా మంచి స్టైల్గా అందంగా షమ్మీ కపూర్ చాలా పాపులర్ అయ్యాడు. ఓ విధంగా దేవానంద్ స్టైల్ అయితే ఈయన ఇంకో స్టైలు. పాటలు కూడా ఇద్దరిది కూడా చాలా కాంపిటేటివ్. ఓపీ నయ్యరు, ఎస్డి బర్మన్ అలాంటి వాళ్ళని వీళ్ళు పట్టుకుని కిషోర్ కుమారు, మహమ్మద్ రఫీ, ఇలా ఆయన హేమంత్ కుమారు, వీళ్ళందరూ కూడా పాడిన వాళ్ళే వీళ్ళకి. ఆ రకంగా కొంచెం గుర్తున్నంత మట్టుకి సరదాగా చెప్పాను. ఇంకోసారి ఇంకో ఇష్యూ మీద మాట్లాడదాం.